హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's kitchen and vlogs. ఈ మధ్య ఇది డైలీ అలవాటైపోతుంది. ఇంకా మార్నింగ్ లేవగానే ఫస్ట్ వెయిట్ చెక్ చేసుకుంటున్నాను. ఇంకా అలా అయితే వెయిట్ చెక్ చేసుకొని ఇంకా ఫస్ట్ అయితే హాట్ వాటర్ అయితే తాగేస్తున్నాను అనమాట. మా మేడం గారు ఇప్పుడే లేచారు, అందుకే అవతారం అలా ఉంది. ఇది వెనస్డే రోజు వ్లాగ్. ఇంకా అందరూ సండే రోజు స్పెషల్ చేసుకుంటారు కదా, మేమైతే వెనస్డే రోజు చేసుకుంటాం అనమాట. ఈరోజు ఎలాగో ఆఫ్టర్నూన్ నాన్ వెజ్ చేస్తాను కదా అని మార్నింగ్ అయితే ఇలా స్మూతీ చేసేసాను అనమాట. ఈ స్మూతీలో అయితే ఎక్కువగా ఫ్రూట్స్ ఏం వేయలేదు. ఈరోజు ఫ్రూట్స్ తీసుకురావాలి, అలాగే వెజిటేబుల్స్ కూడా. చలి అయితే చాలా పెడుతుంది. మా పెద్దమ్మాయి స్కూల్కి వెళ్ళడానికి కొంచెం అసలు ఏం సతాయించదు, కానీ ఈ చలికాలం వచ్చిన తర్వాత అస్సలు లేవట్లేదు. ఆమె స్కూల్ టైమింగ్స్ 8:30కి అయితే ఆమె 8:30కి లేస్తుంది. ఇంకా వెళ్ళడం అయితే 9కి అలా వెళ్తుందనమాట, 9, 9:15కి. మా మేడం వెళ్ళిపోయింది కదా, మా అమ్మాయికి గ్లాస్లో వేసి ఇచ్చాను కదా, ఒక ఘనకార్యం అయితే చేసేసింది. మా అమ్మాయికి గ్లాస్ దాంట్లో వేసేయడం నాదే మిస్టేకు. ఇంకా లాస్ట్లో అయితే ఇలా పగిలిపోయింది, అంతా తాగేసింది కానీ లాస్ట్లో గ్లాస్ అయితే జారిపోయి పడిపోయింది. ఇంక ఈ మధ్యలో ఇవైతే బాగా పగిలిపోతున్నాయి. ఇవి క్లీన్ చేసేటప్పుడు చాలా భయంగా ఉంటుంది, ఇవి చేతికి గుచ్చుకుంటాయేమో అని. ఇంకా మనం ఎంత బాగా క్లీన్ చేసినా కానీ ఎక్కడైనా ఒక్క ముక్క ఉన్నా కానీ పిల్లలు తిరుగుతారు, మేము తిరుగుతాం కదా, ఇంకా అలా గుచ్చుకుంటాయని చాలా భయంగా ఉంది. ఊరికే పగిలిపోతున్నాయి అవి. ఇంకా స్మూతీ అయితే నాకు ఎక్కువగా లేదు. మా ఇద్దరు అమ్మాయిలు నేను బౌల్లో వేసుకున్నది కూడా వాళ్ళే తాగేశారనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఆకలేస్తుందని ఇలా మసాలా అయితే ఆమ్లెట్ వేశారు.
వేదా, ఏం చేస్తున్నావు? నాన్న ఏం చేస్తున్నానా? ఆమ్లెట్ వేస్తుందా? నువ్వు తింటావా? ఇదేం ఆమ్లెట్ అబ్బా? ప్లేన్ ఆమ్లెటా?
Only plain omelette for Vedanti.
Okay.
మా సార్ అయితే రకరకాల ఆమ్లెట్లు చాలా బాగా చేస్తారు, అలాగే నూడిల్స్ కూడా. ఈరోజు స్పెషల్ అయితే ఫిష్ అనమాట. కొన్ని ఫ్రై చేసేసాను, కొన్ని అయితే పులుసు చేసేసాను. ఈ చేపలు అయితే 2 రోజులు అయ్యాయి. కేజీ ఉండే చేపలు తీసుకొచ్చామనుకోండి, అందులో చాలా ముళ్ళులు ఉంటాయి. అందుకే కొంచెం ఒక 1.5 kg 2 kgs ఉండే చేప తీసుకున్నాం అనుకోండి, అందులో కొంచెం ముళ్ళులు తక్కువగా ఉంటాయన్నమాట. ఇంకా కొర్రమట్ట అలా అయితే అసలు ముళ్ళులే ఉండవు, కానీ అందులో అది కొంచెం కాస్ట్ ఎక్కువ, 400 అలా ఎక్కువగా ఉంటుంది కదా. అందుకని మేము ఎక్కువగా అయితే ఇవి రవ్వలు మెరిగే ఉంటుంది కదా, ఇవైతే తీసుకుంటాము. రవ్వలలో అయితే ముళ్ళులు తక్కువ ఉంటాయి. రవ్వ కంటే మెరిగే అనే చేప ఉంటుంది, సేమ్ రవ్వలాగానే ఉంటుంది కానీ రెడ్ కలర్లో ఉంటుంది. అందులో అయితే ముళ్ళులు ఎక్కువగా ఉంటాయి కొంచెం, కానీ టేస్ట్ బాగుంటుంది. నాకు మాత్రం చిన్న చిన్నగా ఉండే చేపలు ఉంటాయి చూసారా, చందమామలు అలా అంటారు, అవి అయితే చాలా ఇష్టం. ఇంకా రొయ్యలు అయితే అస్సలు ఇష్టం ఉండదు.
ఇంకా ఈరోజైతే ఇలా చేపల పులుసు పెట్టేస్తున్నాను. ఒక గిన్నె పెట్టేసి అందులో ఆయిల్ వేసాను. ఇంకా తర్వాత చాపర్లో కొన్ని ఆనియన్స్ అయితే చాప్ చేసేసాను అనమాట. 1 ఆనియన్ అలా కొంచెం పెద్ద సైజులో ఉండే చాప్ చేసేసి ఆయిల్లో వేసేసాను. అది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసేయాలి. ఈ చేప ముక్కలు ఉన్నాయి కదా, వీటికైతే ఉప్పు అలాగే కారం కలిపేశాను. కారం అయితే కర్రీకి సరిపోయేంత వేసాను, కానీ ఉప్పు మాత్రం కొంచెం తక్కువగా వేసాను. పులుసు వేస్తాం కదా, అందులో కూడా వేస్తానన్నమాట ఉప్పు, అందుకని వీటిలో మాత్రం కొంచెం వేసాను. ఇలా చేప ముక్కల్ని కూడా వేసేయాలి. ఇవైతే ఇంకా వేసిన తర్వాత గరిటె ఏం పెట్టకూడదు. ఇంకా వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అలా అయితే కొంచెం ఆయిల్లో బాగా ఉడకాలి. అలా ఉడికిన తర్వాత ముందుగా నానబెట్టిన చింతపండు రసం ఉంటుంది కదా, అది అయితే వేసేయాలి. ఈ చింతపండు రసం ఇంతే వేయాలి అంతే వేయాలని ఏం లేదండి, మనకి ఎంతైతే పులుసు కావాలో అంత వేసుకోవాలన్నమాట. అలా చింతపండు రసం వేసేసిన తర్వాత ఇంకా మన టేస్ట్ తగ్గట్టుగా ఉప్పు కూడా వేసేయాలి. అది అయితే బాగా ఉడకాలి. ఇంక ఈ లోపు అయితే ఫిష్ ఫ్రై కూడా చేసేస్తున్నాను. దీనికి ఉప్పు కారం అన్నీ కలిపేసి ఒక 1 అవర్ అయితే మ్యారినేట్ చేసేసాను అనమాట. ఇంకా తర్వాత ఇలా అయితే ఫ్రై చేసేస్తున్నాను. ఇలా ఒక స్టవ్ పైన అయితే ఫ్రై చేస్తున్నాను, ఇంకో స్టవ్ పైన అయితే పులుసు చేస్తున్నాను. ఈ పులుసు అయితే మంచిగా ఉడికిపోయింది. తర్వాత ఇందులోకైతే కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొంచెం జీలకర్ర మెంతుల పొడి కూడా వేసాను. ఈ చేపల పులుసులో మెయిన్గా జీలకర్ర మెంతుల పొడి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా అలా వేసేసాను అనమాట. ఆ తర్వాత కొంచెం కాల్చి నూరిన కొబ్బరి పొడి కూడా వేసేసాను. కొన్ని కొన్ని ఫ్రైలలో అలాగే ఇంకా చికెన్లో అలాగే చేపల కూరలో కొబ్బరిని కాల్చి పొడి చేసి వేసామనుకోండి టేస్ట్ బాగుంటుంది. చేపలు అయితే ఫ్రై అయిపోతున్నాయి, ఇవి ఇంకొంచెం కాలాలి. మసాలా ఎక్కువగా ఏం లేదు అనుకుంటున్నారా? ఇవి మెయిన్గా అయితే పిల్లల కోసం చేశానమాట. మా పెద్దమ్మాయికి చాలా ఇష్టం, తనకి ఫీవర్ వచ్చి చాలా డేస్ నుండి ఏం తినలేదని చెప్పేసి ఇంకా తనకైతే పాపం ఇలా ఫిష్ ఫ్రై అయితే చేసి పెట్టానమాట. ఎప్పుడు నాన్ వెజ్ తిన్నా కానీ ఇంకా జ్వరం వస్తుంది, ఈసారి చూడాలి. టెస్ట్ అయితే చేయించాం, నెగిటివ్ అని వచ్చింది. అందుకని చెప్పేసి డేర్గా అయితే ఫిష్ అయితే పెట్టేశాను అనమాట. మా లంచ్ అయితే అయిపోయింది. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో. ఇలా అయితే ఈవినింగ్ టైంలో రేపటికి కావాల్సినవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటాను. రేపటికి కావాల్సిన వెజిటేబుల్స్ అయితే అలా కట్ చేసి పెట్టుకుంటాను అనమాట. రేపైతే బీన్స్ అలాగే గోరుచిక్కుడు వండుతాను. ఆ రెండింటిని కట్ చేసి పెట్టేశాను. ఇంకా ఇది వచ్చేసి ఇన్ఫ్యూజ్డ్ వాటర్, దానికోసం అని చెప్పేసి క్యారెట్, పుదీనా, కొంచెం అల్లం, అలాగే ఉసిరికాయ ఇవన్నింటిని కట్ చేసి 2 గ్లాసులలో అయితే చేస్తున్నాను. ఒకటి మా సార్కి, ఒకటి నాకు. ఇలా కట్ చేసి వేసేసేయాలి. ఇంక ఇవైతే నైట్ అంతా ఇలానే ఉంచేసేయాలన్నమాట.
ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే ఇవి తాగేసేయాలి. అయితే ఇవి నేను మార్నింగ్ లేవగానే ఫస్ట్ ఎంటీ స్టమక్తో తాగను, ఎందుకంటే ఇవి చల్లగా ఉంటాయి కదా వాటరు, అందుకని చెప్పేసి నేనైతే కొంచెం గోరువెచ్చని నీళ్ళే తాగేస్తాను. అది తాగేసిన కొద్దిసేపు తర్వాత అయితే ఇది తాగేస్తాను అనమాట. ఎర్లీ మార్నింగ్ ఇలా చల్లని నీళ్ళు తాగాను అనుకోండి, ఇంకా నా పని అంతే. అందరూ ఫ్రిడ్జ్లో పెట్టిన వాటర్ని చల్లనీళ్ళు అంటారు కదా, నేను మాత్రం వేడి చేయని వాటర్ ఉంటాయి కదా నార్మల్గా అందరూ తాగేటివి, వాటినే చల్ల నీళ్ళలాగా ఫీల్ అయిపోతాను. ఇంకా అలా ఉంటుంది నాకు, అసలు పడదు. అందుకని చెప్పేసి మార్నింగ్ అయితే వామ్ వాటర్ తాగేసి ఆ తర్వాత ఇన్ఫ్యూజ్డ్ వాటర్ తాగుతాను. వాటి వల్ల చాలా యూజెస్ ఉంటాయి, అవన్నీ కమింగ్ వ్లాగ్స్లో అయితే చెప్తాను. ఇంకా ఈవినింగ్ టైంలో ఎప్పుడు చేసే పనే వెజిటేబుల్స్ అన్నీ సెట్ చేసుకోవడం బాక్స్లలో 1 వీక్ కావాల్సినవన్నీ కూడా. లాస్ట్ వీక్ అయితే వేరే వేరే రకాలు తెచ్చాను కదా, ఈసారి అయితే కొంచెం డిఫరెంట్గా సొరకాయ, దోసకాయ, ఇంకా ఇది వచ్చేసి అరటికాయ అవన్నీ తీసుకొచ్చామన్నమాట. ఇంకా ఎప్పుడు తెచ్చేలాగానే ఆకుకూరలు అయితే ఖచ్చితంగా తీసుకొస్తాము. ఆకుకూరలలో అయితే ఏం చూపిస్తున్నానంటే అక్కడ ఆకుని ఓన్లీ ఆకు మాత్రమే వేయకుండా కొంచెం కాడలు కూడా వేయాలి. కాడలలో కూడా చాలా బలం ఉంటుందంట, అందుకని చెప్పేసి అలా చూపిస్తున్నాను. ఇంకా మా మేడమ్స్ ఇద్దరు చూసారా, అసలు వీడియో తీయనియట్లేదు, ఇంకా అందుకే ఇంకా స్టాప్ చేసేసాను అనమాట. ఇవన్నీ అయితే సపరేట్ చేసి పెట్టేశాను. ఎంత లేట్ అయినా కానీ వెజిటేబుల్స్ ఏ రోజు తెస్తానో ఆ రోజే ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇలా ఆకుకూరలు అయితే నేను సపరేట్ చేసి పెట్టేస్తాను. ఇంకా అలా అయితేనే నెక్స్ట్ డే ఎప్పుడైనా వండాలన్నా కానీ ఈజీగా ఉంటుంది, ఇంకా ఖరాబ్ కాకుండా ఉంటాయన్నమాట. ఈ పుదీనాలో కొంచెం వేర్లు ఉన్నాయి, వాటినైతే ఒక తొట్టిలో పెట్టాను, చూద్దాం అదేం వస్తుందో ఏమో. ఈరోజైతే ఈ కూరగాయలని బాక్సులలో ఏం పెట్టలేదు, ఫ్రిడ్జ్లో ప్లేస్ లేదనమాట, ఇంకా అందుకనైతే కవర్లోనే పెట్టేశాను. నెక్స్ట్ డే అయితే ఇంకా బాక్స్లో అయితే మళ్ళీ సెట్ చేసుకోవాలి. ఈరోజు ఫ్రిడ్జ్ చూసారా ఎంత మెస్సీగా ఉందో, ఇందులో ప్లేటే చాలా పెద్దగా ఉంది.
ఓయ్, ఏం చేస్తుర్రు?
గడ్డి గడ్డి.
అది గడ్డ? ఏం చేస్తారు మరి గడ్డితోని?
తెలుగు గడ్డి.
ఏం చేస్తారు గడ్డితోని?
ఏమో ఇటున్నా.
మార్నింగ్ అయితే కొన్ని ఫిషెస్ అయితే ఫ్రై చేశాను, ఇంకొన్ని ఉన్నాయన్నమాట, ఈ ఫ్రిడ్జ్లో పెట్టేశాను, కొంచెం ప్లేస్ ఎక్కువగా ఆక్యుపై చేసింది. ఇంకా ఇది అయితే నైట్ రొటీను. నైట్ టైంలో ఖచ్చితంగా క్లీన్ చేసేస్తాను గ్యాస్ స్టవ్. చాలా డబ్బులు పెట్టిన తర్వాత ఈ మధ్య పురుగులన్నీ పోయాయి. ఇంకొక లిక్విడ్ చూపించాను కదా నేను, హిట్ జెల్, అది యూజ్ చేసిన తర్వాత అయితే బొద్దింకలు అయితే అన్నీ పోయాయి, ఒక్కటి కూడా లేదు. మళ్ళీ ఈ మధ్యలో ఒక్కొక్కటి రెడీ అయిపోతున్నాయి. ఇవి ఒక్కటి ఉన్నా కానీ చాలా ఈజీగా చాలా వచ్చేస్తాయి అనమాట. ఇంకా అందుకే నైట్ టైంలో గ్యాస్ స్టవ్ క్లీన్ చేయాలని అస్సలు ఇంట్రెస్ట్ లేకున్నా కానీ ఖచ్చితంగా క్లీన్ చేస్తాను. ఇంకా అలాగే గిన్నెలు తోమే ఓపిక లేదనుకోండి, అన్నీ తోమకున్నా కానీ రేపటికి కావాల్సినవి మాత్రమే తోమేస్తానమాట. ఇంకా అలా అయితే గిన్నెలు తోమేశాను. మా అమ్మాయికి చాట్ ప్రిపేర్ చేసి ఇవ్వాలి. ఇప్పుడు టైం వచ్చేసి 9:45 అవుతుంది.
ఆ.
అమ్మో సూపర్ నాన్న, ఇవి రాసినాం హోంవర్క్ అయితే. ఇప్పుడు హోంవర్క్ ఏముంది చెప్పనా? అవన్నీ రాయడం వచ్చింది కదా నీకు. మళ్ళీ ఇప్పుడు 1 to 10 numbers రాయాలంటే ఇలా, ఓకేనా? రాద్దామా? ఓకే రాయ్ రాయ్.
ఓకే.
1
1 2
2 3 4
3 4
5.
5.
ఓ ఈ 5 కాదు, అది 8 రాసినావు, 5 రాయి.
6
6 7
7
8.
8 6
ఇప్పుడు 8 ఇక్కడ రాసినావు కదా, ఇదే 8 ఇక్కడ రాయి. 8 9 9 ఎట్లా రాస్తారు?
9
0 రాసి స్టాండింగ్ లైన్ రాయాలి. 0 0 రాయి.
9
0 0 రాయి మమ్మీ. 0.
0
దానికి ఇట్లా తోక పెట్టాలన్నమాట. Standing line. 1 0 10 1 0
0
ఏమవుతుంది? 1 0.
0.
చెప్పు. నీకు 5 రాయడం రాదా? 5 ఎట్లా రాయాలి చెప్పనా? Sleeping line, standing line, left open curve, ఇట్లా 5 రాయాలి, ఓకేనా? మార్నింగ్ నుండి ఎన్ని పనులు చేసినా కానీ అలసట రాదు, కానీ మా అమ్మాయికి హోంవర్క్ చేయించాలంటేనే చాలా ఎనర్జీ ఉండాలి. నాకైతే చాలా భయం కూడా, మా అమ్మాయికి హోంవర్క్ చేయించాలంటే చాలా సతాయిస్తుంది. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి 10:30 అలా అవుతుంది. ఇంక ఇప్పుడైతే మేము జోజోవాలి. ఇంక ఇది వచ్చేసి ఒక అన్బాక్సింగ్ వీడియో. ఏం తీసుకున్నాను అనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే చెప్తాను, మీరైతే లైక్ చేయండి.